విద్య, దాని లక్షణాలు, విధానాలు, వాటి ప్రభావం లాంటి అంశాలను విశ్లేషించే సబ్జెక్ట్ విద్యా దృక్పథాలు. ఇది చదువును అర్థం చేసుకోవటానికి, మెరుగుపరచడానికి సహాయపడుతుంది. విద్య అనేది వేదకాలం నుంచి నేటి వరకు సమాజంలో మార్పునకు, వ్యక్తిగత వికాసానికి దోహదం చేసి జ్ఞానాన్ని పెంచడానికి సహకరిస్తోంది. ఉపాధ్యాయ నియామక పరీక్ష డిఎస్సిలో ఎస్జిటి, స్కూల్ అసిస్టెంట్స్ విభాగంలో పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్కు పెద్దపీట వేశారు. సెకండరీ గ్రేడ్ టీచర్స్ పరీక్ష రాసే అభ్యర్థులకు విద్యా దృక్పథాలపై ఎనిమిది ప్రశ్నలు, స్కూల్ అసిస్టెంట్స్ పరీక్ష రాసే అభ్యర్థులకు పది ప్రశ్నలు ఉంటాయి. అభ్యర్థులు విద్యా దృక్పథాల సిలబస్కి అనుగుణంగా గత ప్రశ్నాపత్రాలను విశ్లేషిస్తూ ఎలాంటి ప్రశ్నలు వస్తున్నాయో అవగాహన ఏర్పరచుకోవాలి. ఇలా చేస్తే ఈ విభాగంలో పూర్తి మార్కులను సాధించవచ్చు. విద్యా దృక్పథాల విభాగంలో సిలబస్ ఎలా ఉంది, ఏ అంశాలు లోతుగా చదవాలి, వేటిపై ప్రశ్నలు రావడానికి అవకాశం ఉందో ఇప్పుడు పరిశీలిద్దాం. ముందుగా విద్యా చరిత్ర, హిస్టరీ ఆఫ్ ఎడ్యుకేషన్. ప్రాచీన భారతదేశ విద్య, వేద, ఉత్తర వేదకాలం, మధ్యయుగ విధానాలు, బ్రిటిష్ కాలం నుంచి నేటి వరకు మార్పులు సూచించిన కమిషన్లు Woods eighteen fifty four, Hunter commission eighteen eighty two, Sargent nineteen forty four, Mudaliar nineteen fifty two, Kothari nineteen sixty four, నూతన విద్యా విధానం nineteen eighty six, Ishwarbhai Patel committee nineteen seventy seven. ఇక దీనిలో గతంలో వచ్చిన ప్రశ్నలు పరిశీలిస్తే పూర్వ ప్రాథమిక విద్యను మొదట సూచించిన కమిటీ ఏది? Hartog committee, Sargent committee, Woods dispatch, Sadler committee. దీని జవాబు సార్జెంట్ కమిటీ. ప్రాథమిక విద్యలో విప్లవాత్మక మార్పులకు తోడ్పడిన కమిటీ ఏది? Sargent, Sadler, Hunter, Woods. ఇది హంటర్ కమిషన్. ప్రతి కమిషన్ గురించి చదివేటప్పుడు అది ఎప్పుడు, ఏ పరిస్థితిలో అది ప్రారంభమైంది, దాని ముఖ్య సిఫార్సులు అప్పటి విద్యా విధానాన్ని ఎలా ప్రభావితం చేశాయి అనే అంశాలపై దృష్టి సారించాలి. ఉపాధ్యాయ సాధికారత. దీనిలో ప్రధాన అంశాలు వచ్చేసరికి ఉపాధ్యాయుల ప్రొఫెషనల్ ఆచరణ నియమాలు, శిక్షణ సంస్థల పాత్ర, ఎస్సీఈఆర్టీ, డైట్, ఎన్సీఈఆర్టీ మొదలైనవి, ఉపాధ్యాయ సంఘాల సమ్మేళనం. ఇక ఉపాధ్యాయ సాధికారతలో గత ప్రశ్నలు పరిశీలిస్తే ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసరికి వృత్తి నైతిక నిబంధన పత్రంలో ఉపాధ్యాయులు పాటించాల్సిన పద్ధతులను సూచించిన ఎన్సీఈఆర్టీ డాక్యుమెంట్లోని అధ్యయనం ఏది? నాలుగో అధ్యాయం, మూడో అధ్యాయం, రెండో అధ్యాయం, ఒకటో అధ్యాయం. దీని సమాధానం రెండో అధ్యాయం. ఇక తర్వాతి ప్రశ్న వచ్చేసి కింద ఎన్సీఈఆర్టీ గుర్తించిన కార్యక్రమం ఏంటి? బాలల హక్కులు ఎలిమెంటరీ విద్యలో బ్యాచిలర్ డిగ్రీ, మానవ హక్కుల అధ్యయనంలో కొత్త రంగమైన మానవ హక్కుల ఒడంబికలో మాస్టర్ డిగ్రీ, పూర్వ పాఠశాల విద్యలో డిప్లొమాకు దారితీసే బాల్యారంభ విద్యా కార్యక్రమం, టెక్నాలజీ మేనేజ్మెంట్ స్టడీస్లో డిప్లొమా. దీని సమాధానం పూర్వ పాఠశాల విద్యలో డిప్లొమాకు దారితీసే బాల్యారంభ విద్యా కార్యక్రమం.
ఈ విభాగం చదివేటప్పుడు ఉపాధ్యాయ విద్య కోసం వివిధ సంస్థలు చేస్తున్న ప్రగతిపై దృష్టి సారించే విధంగా చదవాలి. రాబోయే కాలంలో వచ్చే మార్పులను అధ్యయనం చేయాలి. ఇక తరువాతి అంశం సమకాలీన విద్యా సమస్యలు. దీనిలో ప్రధానమైన అంశాలు విద్యలో ప్రజాస్వామ్యం, సమానత్వం, బాలల హక్కులు, నైతిక విలువలు, ఏపీపీఈపీ, ఎన్పీఈపీ, ఎన్పీఈజీఈఎల్, తరగతి గది నిర్వహణ మొదలైన అంశాలు. ఇక ఈ అంశంలో గత ప్రశ్నలు చూస్తే రాష్ట్రంలో ఏ ఆరోగ్య సంస్థ నుంచి అయినా సేవను పొందే హక్కు ఏది? మనుగడ హక్కు, రక్షణ హక్కు, అభివృద్ధి చెందే హక్కు, భాగస్వామ్య హక్కు. దాని సమాధానం వచ్చేసి మనుగడ హక్కు. ఈ విభాగంలో విలువలు, సిద్ధాంతాలు, బాలల హక్కులు, రాష్ట్ర ప్రభుత్వ పథకాలు లాంటి అంశాలను అభ్యర్థులు క్షుణ్ణంగా చదవాల్సి ఉంటుంది. ఇక తర్వాతది చట్టాలు, హక్కులు. ఆర్టీఈ జీరో నైన్ విద్యా హక్కు చట్టం, సమాచార హక్కు చట్టం, మానవ హక్కులు అనేవి దీనిలోని వచ్చే అంశాలు. ఇక దీంట్లో గతంలో అడిగిన ప్రశ్నలు పరిశీలిస్తే ఆర్టీఈ రెండు వేల తొమ్మిది ప్రకారం పద్నాలుగు సంవత్సరాల లోపు పేద కుటుంబాల పిల్లలకు మంచి వసతులతో కూడిన ప్రైవేట్ పాఠశాలలో చదవడానికి అవకాశం కల్పిస్తున్న ప్రాజెక్ట్ ఏది? ఆర్ఎంఎస్ఏ, ఎన్పిఈజీఈఎల్, ఏకలవ్య, ఆర్ఏఏ. దీని సమాధానం Eklavya project. R T E zero nine కింది వాటిలో దేన్ని మినహాయించి మిగిలిన వాటిని నిరోధించింది? ఫస్ట్ది భౌతిక దండన, మానసిక వేధింపు, పాఠశాలల గుర్తింపు నడవడం, క్యాపిటేషన్ ఫీజు. దీని సమాధానం భౌతిక దండన. ఈ విభాగంలో విద్యా హక్కు చట్టాన్ని ఎలా రూపొందించారు, దానిలోని అధ్యాయాలు, విభాగాలు, వాటిలోని అంశాల చర్చను పూర్తిగా చదవాలి. ప్రతి అధ్యాయంలోని అంశాలను సూక్ష్మ పద్ధతిలో గుర్తుంచుకోవడం తప్పనిసరి. ఇక చివరిది నేషనల్ కరిక్యులం. దీనిలోని గతంలో అడిగిన ప్రశ్నలు పరిశీలించినట్లయితే ఎన్సీఎఫ్ జీరో ఫైవ్ ప్రకారం అభ్యాసకులు సమూహాలుగా ఏర్పడి పనిచేయడం, ఉపాధ్యాయుల సూచనలు, మార్గదర్శనం ఏ రకమైన నిర్మాణాత్మక అభ్యసన సందర్భం, సందర్భీకరణ, పరస్పర సహకారం, పరిశీలన, బహుళ వ్యాఖ్యానాలు. దీని సమాధానం పరస్పర సహకారం. తరువాతి ప్రశ్న, జాతీయ విద్యా విధాన ఫ్రేమ్వర్క్లో విద్యా విధానం ఏది? Four plus four plus four plus four, five plus three plus three plus four, five plus two three plus five, five plus five two plus three. దీని సమాధానం five plus three three plus four. ఈ విభాగాల్లో ప్రశ్నలు స్టాండర్డ్గా ఉంటున్నాయి, ప్రస్తుత విద్యా విధానాన్ని ప్రభావం చేస్తున్నాయి. కాబట్టి చర్చా పద్ధతిని ఆచరిస్తూ ప్రాక్టీస్ బిట్స్ చేయడం మంచిది. విద్యా దృక్పథాలను అకాడమీ పుస్తకాల్లో అంశాల వరుస క్రమంలో రాసుకొని పరీక్షలకు వెళ్లే ముందు సులభ పద్ధతిలో కోడ్స్ రూపంలో గుర్తుంచుకోవడం మంచిది.
గతంలో అడిగిన ప్రశ్నలు కేవలం అభ్యర్థులకు ఒక అవగాహన కోసం మాత్రమే ఇవ్వడం జరిగింది. వీటిని బేస్ చేసుకొని ఏ ఏ అంశాల నుంచి ఎలాంటి ప్రశ్నలు వస్తున్నాయో అభ్యర్థులు ఒక అవగాహన తెచ్చుకొని దాని ప్రకారం ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా, కూలంకషంగా సరైన కోడ్స్ రూపంలో గుర్తుంచుకొని చదవడం తప్పనిసరి.